చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం దేవలంపేట గ్రామ పంచాయతీ పరిధిలోని దిగుమూర్తి వారిపల్లిలో వెలిసిన శ్రీ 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 గురప్ప స్వామి వార్షికోత్సవ వేడుకలు చీమలమర్రి వంశస్థులచే ఘనంగా నిర్వహించినట్లు స్థానికులు తెలిపారు. ఈ కార్యక్రమానికి కొమ్మలగుంట వంశస్థులు, ద్వాహనాల వంశస్థులు, గుడిపూడి వంశస్థులు, గుండ్లూరు వంశస్థులు, అద్దంకి వంశస్థులు, బెజవాడ వంశస్థులు, వారి వారి బంధువులు ఈ వార్షికోత్సవ వేడుకల్లో బంధుమిత్రులతో సమేతంగా పాల్గొని కార్యక్రమం విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్రులయ్యారని ఆలయ కమిటీ నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేశారు.
పైన పడి కిందకు వచ్చింది.